మీరేం చేయండి అంటే మంగళగిరి గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండో ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకొని ఒకసారి మీ కలెక్టర్ థ్యాంక్ థ్యాంక్ రే నమస్కారం నేను ముగులేను పద్మసింగ్ ముగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు మొగాది పునస్కారం ఇచ్చాడు మొగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కెవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరతే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య తిరుగుతాయి ఆ లింగాల మా సర్పంచి మా టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ దూరకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పిచ్చింది చేత కాకుండా అవుతుంది ముసలోంటి చేత కానీ పదివేలు పించి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి పండుగ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్ ఇచ్చిండాయ్యా మా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఆది సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బిచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నాడు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారు అంత కాడి పిల్లలు చాలా పెండింగ్ చేసినా నా పరిస్థితికి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా నాకు ఆ కేసు కేసుకు తెప్పియాలి కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటుంది సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దాన్ని తిరిగినా అందరి దాన్ని తిరిగినా ఎవరు దానికి తిరిగినా తెలియదు జీవో కాపీయాలని అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి పడ్డే సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ దయ సార్ మీరేం చేసినా మీరే మీకు మీ పుణ్యం మీ దేవల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకుని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ ముక్తా సంతోషం నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెల ఏడిపోయిన గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా ఉంటా మంచిగా ఉంటారు నా కళ్ళు ఒకటి నా కళ్ళు చూపి మబ్బులు అగొస్తూ అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు అడిగితే సంతోషం నేను ఇల్లు కట్టుకున్న మా దుర్నాన ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచి నాకు గొప్ప పేర మంచి తిననీ అయిపోతుంది నా పిల్లలకు నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్ల అడేలా లింగాలు అడేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కథను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడు చాక నిలబడ్డాడయ తెలంగాణకి మాన్ బావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా